హాయ్ అండి, welcome to my channel Priya Puja and kitchen vlogs. ఈరోజు అందమైన వేణీలు ఇంట్లోనే ఎలా ఈజీగా చేసుకోవచ్చు అండి, అందులో తక్కువ ఖర్చుతోటి ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ మంచి రెడ్ కలర్ హైబ్రిడ్ గులాబీ ఒక సిక్స్ తీసుకున్నానండి. నాకు టెన్ రూపీస్కే సిక్స్ ఇచ్చారు. అవి విడదీసుకున్నాము. రేకలుగా విడదీసుకున్న తర్వాత రెండు వరుసలుగా సూదిలో దారం ఎక్కించుకోవాలి. ఇట్లా ఎక్కి ఎక్కించుకున్న తర్వాత మనకి గులాబీ కాడ ఉంటుంది కదా, ఆ కాడ రేకలు విడిపోకుండా అటు సైడు ఇటు సైడు ఆ కాడ చిన్న ముక్క వన్ ఇంచ్ కాడ తీసి గుచ్చుకోవాలి దానికి సూది ఫస్ట్. తర్వాత ఇప్పుడు మనం వేణి తయారు చేసుకుందాము. చూడండి, ఇలా మనం రేకలుగా చేసుకున్నాం కదా, ఈ రేఖని ఫస్ట్లో తీసుకొని ఇట్లా ఒక బడ్ లాగా, బడ్ మోడల్లోగా ఇలా అటు సైడు ఇటు సైడు కొంచెం ఇట్లా ఉంచితే ఇలా వస్తుంది. దీన్ని సూదికి గుచ్చుకోవడమేనండి. ఇట్లా ఇంకొక బడ్ ఇట్లా ఇంకో రేఖ తీసుకొని ఇట్లా బడ్ షేప్లో ఫస్ట్ అట్లా అన్నీ కూడా ఇట్లా ఫ్లవర్ షేప్లో వచ్చేలాగా ఇట్లా గుచ్చుకోవాలి. మార్కెట్లో మనం అంత కాస్ట్ పెట్టి కొనకుండా ఇట్లా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కూడా అండి. పెట్టుకున్నా కూడా ఫ్రెష్ ఫ్లవర్స్ కదా, మనం మనంతటా మనం చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది కదా. మన చేతులతో మనమే చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇట్లా మనం ఇంట్లో ఉన్న దేవుని ఫోటోలు అట్లా ఉంటాయి కదా, అవి చిన్నవి కదా, గులాబీ దండలు ఫ్లవర్స్ ఫ్లవర్స్ మొత్తం కలిపి పెద్ద దండలాగా అయిపోతే ఆ ఫోటోలు బరువు మోయలేవన్నమాట. ఇట్లా మనం ఈ రేఖలతోటి ఈ స్టే ఇట్లా వేణిలాగా ఇట్లా దండల్లాగా కొంచెం పెద్దగా మనం అంటే మనం పెట్టుకోవడానికైతే ఈ వేణి మోడల్లో కొంచెం చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా దేవుని ఫోటోలకి అట్లా మనం ఫోటో సైజ్ చూసుకొని అట్లా ఫోటోకి సరిపోయినంత లెంత్లో మనం ఇట్లా చేసుకుంటే వెయిట్లెస్గా ఉంటది కదా. గులాబీ పూలు పూలు గుచ్చితే వెయిట్ ఎక్కువ ఉండేసి బరువు ఆగదు కదా. మన ఇంట్లో ఉన్న ఫొటోస్కి ఇట్లా శుక్రవారం అమ్మవారికి, ఇట్లా శనివారం వెంకటేశ్వర స్వామికి ఇట్లాంటి మాల వేస్తే చాలా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామికి ఈ తులసి మాలతో పాటు ఇట్లా గులాబీ రేఖలతోటి వేస్తే, ఈ హైబ్రిడ్ రేఖలతోటి వేస్తే చాలా అందంగా వస్తుంది. ఒకసారి చూడండి, చాలా ఈజీగా చూసారా. ఇట్లా అన్ని కూడా ఆ బడ్ షేప్లో లాగా ఒక రేఖను తీసుకోవడము, కొంచెం బడ్ మోడల్ లాగా స్టార్టింగ్లో ఇటు సైడు అటు సైడు వంచేసి ఇట్లా మనకి ఎంత లెంత్ కావాలో అంత సైజులో చేసుకోవడమేనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవాళ అన్ని కాస్ట్ ఎక్కువైపోయాయి కదా, ఇట్లా కొన్ని మనం చేసుకోగలిగినన్ని అట్లా ఇంట్లో చేసుకోవచ్చు.
సరే, ఎంత బాగా మంచి కలర్ తోటి బాగా వచ్చింది. మనకు కావాల్సిన వేణి సైజు వచ్చిన తర్వాత లాస్ట్లో కూడా మనం ఫస్ట్ ఒకటి గులాబీ కాడ ఒకటి ఒక ఇంచి సైజు మనం కట్ చేసుకొని గుచ్చాం కదా. ఇప్పుడు లాస్ట్లో కూడా అలాగే ఈ రేకలు ఊడిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఆ కాడ గుచ్చుతాం అన్నమాట. ఇటు సైడు అటు సైడు ఆ కాడ గుచ్చటం వల్ల ఆ రేకలు కదా మనం వేణిలాగా చేస్తుంది, అది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. అట్లా మనం ఎంత సైజు కావాలంటే అంత సైజు దారం వదులుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వేణి రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగానే చేసుకోవచ్చు. ఒక టూ త్రీ టైమ్స్ మీరు వీడియో చూస్తే బాగా క్లారిటీ వస్తుంది, మీకు క్లియర్గా అర్థం అవుతుంది. ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుంది. చూడండి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you.